హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to Karthi channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు కూడా సూపర్గా ఉన్నారని కోరుకుంటున్నాను. అండ్ ఇంక ఈ వీడియో వచ్చేసి దోసకాయ పచ్చడి గురించి అండి. దోసకాయ పచ్చడి నేను ఎప్పుడు చేసినా మంచిగా టేస్ట్ వచ్చేలాగా సూపర్గా ఉండేలాగా ఎలా చేస్తానో నా స్టైల్లో మీకైతే చూపించిపోతున్నాను. ఇలా చేసుకుంటే మాత్రం దోసకాయ పచ్చడి అసలు ఎవరు ఒక్క ముద్దు కూడా వదలరండి. ఇంకా అన్నం అంతా కూడా పచ్చడితోనే తినేస్తారండి, అంత టేస్ట్గా ఉంటుంది తెలుసండి. నాకైతే చాలా చాలా నచ్చింది. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్లోనేమో పచ్చిమిర్చి జీలకర్ర వేసి ఒకసారి ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత పల్లీలు కూడా వేసుకున్నానండి. కొన్ని పల్లీలు నువ్వులు కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకున్నాను అనమాట. ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు ఉంటుంది కానీ కరివేపాకు 2 రెమ్మలు తుంచి ఇంకా అందులో వేసుకున్నాను. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దోసకాయ ముక్కలు అయితే నేను చిన్న సైజు దోసకాయ తీసుకున్నానండి. ఇంకా యాక్చువల్గా అయితే సాంబార్ పెట్టాను. ఇంకా సాంబార్లోకి మంచిగా ఉంటుందని చెప్పేసి పచ్చడి అయితే చేసుకుంటున్నాను. ప్లస్ వచ్చేసి ఇంకా దోసకాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకుని ఇంకా తర్వాత కొన్ని ఏమో అందులో వేయడానికి పైన వేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి క్రిస్పీగా అది మనం తినేటప్పుడు నోటికి తగులుతున్న దోసకాయ ముక్క చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి కొన్ని ఫ్రై చేసుకున్నాను, కొన్ని విడిగా పెట్టుకున్నానండి పచ్చి ముక్కలు. ఇంకా తర్వాత ఇందులో వెల్లుల్లిపాయ కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండు తీసుకుని అది కూడా వేసుకోవాలండి, రుచికి సరిపడినంత. వేసేసుకున్న తర్వాత ఇంకా ఒకసారి ఫ్రై చేసేసుకుని మొత్తం అంతా కలిపేలాగా ఫ్రై చేసేసుకుని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని చల్లారి పెట్టేసుకున్నానండి. చల్లారి పెట్టేసుకున్నాక ఇంకా చల్లారిన తర్వాత ఇదంతా కూడా ఇంకా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. మిక్సీ జార్లోకి వేసుకుని ఒక 2 టైమ్స్ కోర్స్గా బ్లెండ్ చేసుకున్నానండి. మరి అంత మెత్తగా పేస్ట్ లాగా వచ్చేలాగా చేసుకోకూడదు, కొంచెం కోర్స్గానే బ్లెండ్ చేసుకోవాలి. మొత్తం పూర్తిగా చల్లారిపోయిన తర్వాత నీకు చూసారు కదా దోసకాయ ముక్కలు కొన్ని పచ్చి ముక్కలు పక్కకు తీసుకున్నాను కదా, అవి ఇవి. ఇంకా ఇదంతా కూడా మిక్సీ జార్లోకి తీసేసుకున్న తర్వాత కోర్స్గా బ్లెండ్ చేసుకుని ఇంకా అది మొత్తం కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇంకా పైన మనం దోసకాయ ముక్కలు తీసుకుంటాం కదండి, ఆ దోసకాయ ముక్కలు కూడా అందులో కలుపుకోవాలి. నేను అది వేయడం చూపించలేదు, వీడియో ఆన్లో లేదనమాట. ఇంకా దోసకాయ ముక్కలు కూడా వేసుకుని పైన కలుపుకున్న తర్వాత ఇంకా మనం పోపు పెట్టుకోవాలండి. పోపుకి ఇంకా యాజ్ యూజువల్ అందరికీ తెలిసిందే కదా, కొంచెం పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుని పోపు పెట్టుకుంటే మాత్రం నెయ్యి వేసుకుని తింటే సూపర్ అండి. మా హస్బెండ్ అయితే దీనికి అసలు 5 out of 5 marks ఖచ్చితంగా ఇచ్చేయచ్చు అన్నారు. ఇంకా కొంచెం ఘాటు ఎక్కువ ఉంటే బాగుండు అన్నారు, కానీ నేను ఇంకా సన్నగా ఉన్న పచ్చిమిరపకాయలు కదా ఎక్కువ అవుతుందని చెప్పేసి 4 3 తీసుకున్నాను. ఇంకా అంత సరిపోతుంది కదా అనుకున్నాను. పర్లేదండి, ఘాటు అయితే మాత్రం ఎవరైనా ఈజీగా పిల్లలు కూడా ఈజీగా తినేలా ఉందన్నమాట. టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్ అండి. మీరు కూడా కావాలంటే ట్రై చేయండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.